ఓం నమో వెంకటేశాయ నమః. రాంబాణం ఛానల్కి స్వాగతం. మిత్రులకి నమస్కారం. తిరుమల వెళ్ళే భక్తులకు బిగ్ అలర్ట్. ఎందుకంటే తిరుమలలో ప్రస్తుతం రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. సాధారణ భక్తులకైతే మాత్రం దర్శనానికి 30 గంటల వరకు సమయం పడుతుంది. కావున భక్తులు ప్రస్తుతానికైతే వెళ్లకుండా ఉండడం మంచిదని నా యొక్క అభిప్రాయం. ముందుగా 300 రూపాయల టోకెన్లు తీసుకున్న వారైతే పర్వాలేదు, లేదా ssd టోకెన్లు ఉంటాయి అనుకొని మరి ఆ సమయానికి వెళ్ళిన వాళ్ళైతే పర్వాలేదు. కానీ ఏదోలా ఉచిత దర్శనం చేసుకుంటాం అనుకున్న వాళ్ళైతే మాత్రం కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది. మరి చిన్నపిల్లలతో మరి వృద్ధులతో వెళ్ళేవారైతే కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్తే మంచిది, లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. మరి ఎప్పటి నుంచో నేను చెప్తున్నాను దీని గురించి. ssd టోకెన్లు అనేవి తిరుమల కింద మరి 3 చోట్ల ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ టోకెన్లు కానీ మీకు దొరికినట్లయితే పర్వాలేదు, లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళైతే మాత్రం మరి రూమ్స్ దొరక్క బయటన ఎక్కడో ఎండలో ఉండాల్సి వస్తుంది. మరి 30 గంటలు లైన్లో ఉండడం అనేది చిన్నపిల్లలతో చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి పని. కావున ఇప్పటికప్పుడు వెళ్ళాలనుకునే వాళ్ళు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిదన్న యొక్క అభిప్రాయం. లేదు, ఏ టోకెన్లు లేవు అయినా కూడా మేము ఉచిత దర్శనం ద్వారా దర్శనం చేసుకుంటాము అనుకుంటే మాత్రం మరి నేను చెప్పిన విధంగా చేస్తే మీకు కొంచెం ఈజీగా దర్శనం అనేది అవుతుంది. ఎలా అంటే మీరు ట్రైన్ ద్వారా కానీ బస్సు ద్వారా కానీ వెళ్ళాలనుకునేవారు మరి ముందు రోజు రాత్రే అక్కడికి చేరుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అంటే తిరుపతి ముందు రోజు రాత్రి 10 గంటల 10 లేదా 12 గంటల సమయానికి మీరు చేరుకున్నట్లయితే తెల్లవారుజామున 2 గంటల నుంచి ssd token అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆ లైన్లో కానీ ఉన్నట్లయితే ఎవరికి వారు ఆధార్ కార్డులు పట్టుకొని ఉంటే ssd టోకెన్లు ఇస్తారు. అవి కానీ దొరికాయి అంటే మాత్రం ఇంకా దర్శనానికి 2-3 గంటల్లో మీరు వెళ్ళవచ్చు. లేకపోతే మాత్రం తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా మరి ssd టోకెన్లు అయిపోయినట్లయితే ఇంకా 6 గంటలకి భూదేవి కాంప్లెక్స్లో మరి ఈ టోకెన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. నడకదారి వ్యక్తులకు ఈ టోకెన్లు అక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఆ టోకెన్లుకి కోసం లైన్లో అది కూడా 3 గంటల నుంచి లైన్లో కాస్తారు, కానీ 6 గంటలకు మాత్రమే ఇస్తారు. అవి కూడా దొరికితే పర్వాలేదు, దొరకకపోతే మాత్రం ఇంకా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. లేదు, మేము నడకదారిలో వెళ్తాము, టోకెన్లు ఉంటాయి కదా అని చాలామంది భక్తులు అడగడం జరుగుతుంది. నడకదారిలో వెళ్ళినా బస్సు ద్వారా వెళ్ళినా ఏదైనా సరే కిందన టోకెన్లు ఉంటే తప్ప పైన ఎక్కడా కూడా టోకెన్లు ఇవ్వడం అనేది జరగదు. ఇక్కడ కింద టోకెన్లు తీసుకుని వెళ్తే పైన దర్శనం అనేది తొందరగా అవుతుంది. అక్కడ పైకి వెళ్ళిన తర్వాత రూములు అనేవి మన తర్వాత ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇక నిన్నటి శ్రీవారి దర్శనం వచ్చినటువంటి భక్తుల వివరాలు తెలియజేస్తాను. మొత్తం 27వ తేదీ నాటికి 81,833 మంది దర్శనం చేసుకున్నారు. మరి తలనీలాలు సమర్పించిన వారు 34,542 మంది. అంటే ఇది చాలా ఎక్కువ అండి. మరి నిన్నటి శ్రీవారి హుండీ కానుకల ద్వారా 4,25,00,000 రూపాయలు రావడం అనేది జరిగినది. అదేవిధంగా వెయిటింగ్ కంపార్ట్మెంట్స్ 26 కూడా ఫుల్గా నిండిపోయి ఉన్నాయి. మరి శ్రీవారి దర్శనానికి ఉచిత దర్శనంకి అయితే మాత్రం సుమారుగా 12 గంటలు దాటి సమయం పడుతుంది. అది ssd టోకెన్లు కానీ 300 రూపీస్ టోకెన్లు కానీ ఉన్నట్లయితే 3-4 గంటల్లో దర్శనం అయిపోతుంది. కావున మరి భక్తులారా, మరి ఈ విషయాన్ని మనం గమనించి ప్రతిరోజు మామూలు రోజుల్లో అయితే మాత్రం సుమారుగా 12 నుంచి 20 గంటల సమయం పడుతుంది. అదే వీకెండ్ అంటే శనివారం, శుక్రవారం, ఆదివారం అయితే మాత్రం ఇంకా 30 గంటల పాటు దర్శనం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వేసవి సెలవులు అవ్వడం, ఎలక్షన్లు పూర్తి అవ్వడం చేత మరి భక్తులు శ్రీవారి కొలువులో పోటెత్తి వస్తున్నారు. కావున ఈ విషయాన్ని గమనించి మనం ముందుగా ప్లాన్ చేసుకొని వెళ్ళినట్లయితే పర్వాలేదు, కానీ లేకపోతే మరి అక్కడ దర్శనానికి క్యూ లైన్లో చాలా కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉండడం చేత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున మరి VIP break దర్శనాలు కూడా రద్దు చేయడం అనేది జరిగింది. ఈ నెలాఖరు వరకు ఎటువంటి బ్రేక్ దర్శనాలకి అనుమతి ఉండదు. మరి ఈ విషయాన్ని కూడా గమనించండి. మరి అదేవిధంగా కొంతమంది వృద్ధులు, వికలాంగులు మరి ఎటువంటి టోకెన్లు లేకుండా కొండపైకి రావడం జరుగుతుంది. వారికి అక్కడ ఎటువంటి టోకెన్లు ఇవ్వడం జరగదు. ముందుగానే ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి అది తెలియక అక్కడికి వచ్చి సర్టిఫికేట్ చూపించి మాకు దర్శనం కల్పించాలని కోరుతున్నారు. మరి పైకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎటువంటి మరి స్పెషల్ దర్శనం అనేది ఇవ్వడం అనేది జరగదు. వాళ్ళు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తిరుమలలో మరి కింద ఉన్నటువంటి తిరుపతిలో మంగాపురంలో ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి వసంతోత్సవాలు అనేది జరగడం అవుతుంది. నిన్న సోమవారం నుంచి ప్రారంభించారు. మరి అవి కూడా కన్నుల పండుగ కిందన జరుగుతున్నాయి. ఇవి తిరుమల వెళ్ళేవారు ఒకసారి వీటిని కూడా సందర్శించి మరి వస్తారని మేము కోరుకుంటున్నాం. మే 28వ తేదీ మంగళవారం సాయంత్రం 6 నుండి 7 గంటల వరకు స్వర్ణ రథోత్సవం అనేది కన్నుల పండుగ జరుగుతుంది. మరి ఈ వసంతోత్సవాల కారణంగా ఆలయంలో ఆర్జిత కళ్యాణోత్సవం సేవను టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. ఈ విషయాన్ని భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాం. మరి ఈ వీడియో కొత్తగా విన్నవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా తిరుమల వెళ్ళే చాలామంది భక్తులకి మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలతో మీ రాంబా.